ఒక చిన్న ఊరిలో జన్మించిన సాహితీ తన జీవితానికి ఏదో ఒక ప్రత్యేకమైన అర్థం ఉండాలని ఎప్పటినుంచో కలలు కనేది. అమ్మ మాటల్లోనూ, పుస్తక పేజీల్లోనూ, కాలక్షేపపు కథల్లోనూ ఆమె ఓ గమ్యం వెతుకుతూ ఉండేది. తన మనసులో మాత్రం ఎప్పుడూ ఒక అనిర్వచనీయమైన శూన్యత. ఎవరు అడిగినా సమాధానం ఒక్కటే, నేను ఒక గమ్యం తెలియని పడవను, ఎక్కడికి పోతున్నానో నాకు కూడా తెలియదు. సాహితి జీవితమే ఒక నవల. కాని ఆ నవలకు ఏ తీరానికి చేరే చివరి పుటలు లేవు. ఆమె చదువు, ఉద్యోగం, సంబంధాలు అన్నీ సాగుతూ పోయాయి. కాని ఓ రోజు ఓ పల్లెటూరు యాత్రలో ఒక పాత ఆశ్రమంలో ఉండే పిల్లలకు విద్య నేర్పే అవకాశం వచ్చింది. ఆ పిల్లోళ్లు ఆమె చుట్టూ చేరి అవాక్కయ్యే కళ్లతో ఆమె మాటలు విన్నారు. ఆ నవ్వుల్లో ఆమె తన నిజమైన గమ్యాన్ని చూసింది. తన చేరదగిన తీరం అదే అనిపించింది. ఆమె తలలో ఒకే ఒక్క మాట, పుట్టింది ఎక్కడో, చేరేది మాత్రం ఇక్కడికే కావచ్చు. సారాంశం: ప్రతి మనిషి జీవితం ఒక పడవే, కాని దానికి ఒక విధంగా దారి ఉంటుంది. కొన్నిసార్లు అది ముందే నిర్ణయించబడింది, కాని మనకైతే తెలియదు. కాని ఆ ప్రయాణంలోనే నిజమైన సంతోషం, ఆత్మార్థత దాగి ఉంటుంది.